Welcome to C7 News. Bharatiya Janata Party కేంద్ర నాయకత్వం, రాష్ట్ర ప్రభుత్వం, జిల్లా నాయకత్వం ఆదేశాల మేరకు మాడుగుల మండల బీజేపీ అధ్యక్షుడు పెద్దయ్య యాదవ్ ఆధ్వర్యంలో మాడుగుల మండల కేంద్రంలో బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమం నిర్వహించారు. సభ్యత్వ నమోదు కార్యక్రమం సందర్భంగా బీజేపీ నాయకులు మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధిష్టానం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా స్థానిక ఎన్నికలు వస్తున్న నేపథ్యంలో 77 లక్షల సభ్యత్వాలు నమోదు చేయాలనే దృఢ సంకల్పంతో కృషి చేయాలని అధిష్టానం ఇచ్చిన పిలుపుతో మాడుగుల మండలంలో ఉన్న 50 బూతుల్లో ప్రతి బూత్ స్థాయిలో 200కు పైగా సభ్యత్వాలు చేయాలని బూత్ అధ్యక్షులకు దిశానిర్దేశం చేశారు. మండలంలో ఉన్న గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి నాయకుల వరకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కల్వకుర్తి నియోజకవర్గం బీజేపీ కన్వీనర్ గోరేటి నరసింహారావు, జిల్లా ఉపాధ్యక్షుల కాసుల వెంకటేష్, జిల్లా కార్యదర్శి దండు శ్రీను, రాష్ట్ర బీజేపీ కిసాన్ మోర్చా కార్యవర్గ సభ్యులు తుమ్మేటి వెంకటరెడ్డి, బీజేపీ సీనియర్ నాయకులు నామరామ్ రెడ్డి, సూదిరి శివరాం రెడ్డి, రాష్ట్ర యువ మోర్చా కార్యవర్గ సభ్యులు జె రామకిషన్, రాష్ట్ర ఓబీసీ మోర్చా కార్యవర్గ సభ్యులు మల్లేష్ గౌడ్, రాష్ట్ర ఓబీసీ మోర్చా కార్యదర్శి Jakkula Jangaiah Yadav, Amangal BJP councillor Chekkula Laxman, Kalwakurthy assembly BJP social media convener Mettu Srinivas Goud, మండల బీజేపీ ప్రధాన కార్యదర్శి పాలకూర్ల రఘుపతి గౌడ్, మండల బీజేపీ ఉపాధ్యక్షుడు ఎర్కలి కాటం గౌడ్, కాస పర్వతాలు, మండల ఎస్సీ మోర్చా అధ్యక్షుడు గోరేటి వెంకన్న, మండల ఎస్సీ మోర్చా ప్రధాన కార్యదర్శి ఈర్లపల్లి మధు, ఈర్లపల్లి శ్రీను, మరికొందరు నాయకులు.
సాధిద్దాం, సాధిద్దాం.
సాధిద్దాం మండల జెడ్పీటీసీని.
సాధిద్దాం, సాధిద్దాం.
సాధిద్దాం మండల ఎంపీటీసీని.
సాధిద్దాం, సాధిద్దాం.
భారత్ మాతాకి.
జై.
ఓకే, ఇంకోటి ఏంటంటే ఇక్కడ వచ్చినటువంటి రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, ఒక విషయం, కొత్తగా వచ్చినటువంటి వాళ్ళకు.